హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రతిసారి చెప్పే విషయం కాకుంటే అందరూ బాగుండాలి. మనమైతే ఇప్పుడు జర ఆగమాగంలో ఉన్నాము. సరిగా బండ్లు నడుస్తలేవు మూడు నెలల నుంచి ఇబ్బందులు అవుతున్నాయి. టైర్లు వలుగుడు, షోరూమ్లకు బండ్లు పంపించుడు, ఆయిల్ చేంజ్ టైం అవ్వడు. ఈ బిఎస్ సిక్స్లకి ఏంటంటే లక్ష లక్షలు షోరూమ్లు అవుతాయి ఏంటంటే సర్వీసింగ్ చేపిస్తే. ఈరోజు కూడా ఒక బండి ఫోర్ సిక్స్ ఎయిట్ నైన్ బండి అయితే మనము షోరూమ్ పంపించినాం ఆటో నగర్కి. ఇప్పుడైతే వెళ్తున్నాం, అంత వేలో ఉన్నాం రోడ్ మీద. సర్ప్రైజ్ ఏంటంటే మీకు చూపిస్తాను అది ఏందనేది, ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరైనా మన వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి, లైక్ షేర్ కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్?
అందరికీ నమస్తే. మూడు నెలలు అవుతుంది బంద్ చేసి, డ్యూటీ బంద్ చేసి పక్కా మూడు నెలలు అంటే మూడు నెలలు. ఇక మనకు ఒక లెక్క ప్రకారం అయితే డ్యూటీ కంప్లీట్గా మానేద్దామని చెప్పేసి అనుకున్నా. మన లాస్ట్ టైం మన ఛానల్లో పెట్టిన వీడియో కూడా అందరికీ నచ్చే ఉంటుంది, ఓనర్ల బాధలు అది ఇది. సో ఆ విషయం అంతా తర్వాత, ముందు ఏంటంటే లడ్డని చెప్పిండుగా సర్ప్రైజ్ అని చెప్పేసి అని. సో మనోడి దగ్గర డ్యూటీ అయితే మాట్లాడినా ఒక ఆరు నెలలు అని చెప్పేసి, ఆరు నెలల తర్వాత వేరే ప్లాన్ ఉన్నది. సో మేమైతే బండి అయితే హైదరాబాద్లో ఉన్నదంట, షోరూంలో ఉన్నదంట. బండి పని ఏడు జెడ్ మనోడు అయితే మొత్తం కంప్లీట్ చేయించినాడు. సిక్స్టీన్ టైర్ బండి, మనోడు తెలుసుగా, రెండు బండ్లు సిక్స్టీన్లు ఒక ఫోర్టీన్ టైర్ అయితే ఉన్నది. ఆల్రెడీ ఒక బండి లోడ్ కలిపోయింది, ఇంకొక బండి మన కోసం వెయిట్ చేస్తుంది, దానికోసం అని చెప్పేసి అని ఆ బండి చూపిస్తా అని చెప్పేసి అని మనోడైతే ఇగో తీసుకుపోతాను. ఇప్పుడే ప్రజెంట్ ఇక్కడ అవుటర్ రింగ్ మీద ఉన్నాం, వెళ్తున్నాం, ఆడికి వెళ్తున్నాం. మరి ఆ బండి కండిషన్ ఏంది, ఆ బండి పొజిషన్ ఏంది. సో మనోడు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అన్నాడు కదా, మనోడి దగ్గర ఇదే డ్యూటీ అని చెప్పేసి అని. సో నేను అన్న మనోడికి వెళ్ళిన తర్వాత చూపిద్దామన్నా అని చెప్పేసి అని నేనన్నా. సో వెళ్తున్నాం మెల్లమెల్లగా ఆడికి పోయి షోరూమ్కి ఆడికి పోయి బండి అయితే కలెక్ట్ చేసుకొని బండి ఎంతవరకు పని అయింది అని చెప్పేసి నేను కూడా ఎప్పుడు సిక్స్టీన్ టైర్ చూడలేదు, మరి బిఎస్ సిక్స్ ఒకసారి చూసి షోరూంలో ఎట్ట పని ఉంటుంది అది ఇది మొత్తం ఈ వీడియోలో అయితే లడ్డను వివరిస్తా అని చెప్పేసి అన్నాడు. సో ముందు ముందు వీడియోలు కూడా ఆడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకున్నాం, మరి ఏంది డ్యూటీ ఏంది లెక్క అనేది, మరి లడ్డన్న దగ్గరికి ఎట్లా వచ్చినావు, ఏంజిల్ ఏడు దాకా పోయినావు, ఏంజిల్ ఏడు దాకా పోయినావు. మనోడి దగ్గర రెండు రోజుల నుంచి ఫోన్లో కన్వర్సేషన్ నడుస్తుంది, మొత్తం పోత పోతా అంటే మెల్లగా మాట్లాడుకుందాం, దాని పోదాం ఇక.
చూస్తారు కదా ఫ్రెండ్స్, అయితే సర్ప్రైజ్ అంటే అదే సర్ప్రైజ్. అన్న చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తుండు, మన ఫోన్లోనే కాంటాక్ట్. ఫస్ట్ టైం అయితే మనం కలిసినాం. అండ్ ఇంకోటి ఏంటంటే డ్యూటీకి వస్తున్నాడు ఒక సిక్స్ మంత్స్. ఆ సిక్స్ మంత్స్ తర్వాత వేరే ప్లానింగ్ ఉన్నదంట అన్నది. అప్పటిదాకానైతే వస్తున్నాడు. మనకు కూడా ఎట్టాగో జర మా ఐలన్న ఇల్లు కడుతుండు మా డ్రైవరు ఆయన.
అయితే విషయం ఏందన్నా అంటే యూనిఫామ్ చేస్తున్నారు కదా, ప్యాంటు చొక్కా కుట్టించిన విషయం ఏంటంటే ఒక మూడు నెలలు దేనికోసం తిరిగినా అంటే ఆర్టీసీ కోసం తిరిగినా అన్న. ఆర్టీసీ మొన్న రీసెంట్గా తెలంగాణలో అందరికీ తెలిసే ఉంటుంది విషయం. ఓ తెలంగాణ మొత్తం మీద ఒక వెయ్యి పోస్టులు పడ్డాయి, దానికోసం చొక్కా ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి అని చెప్పేసి చూసిన అప్లికేషన్ పెట్టినా అంత అయిపోయింది. అడ్డ నాకు ఫోన్ చేసి మరి అన్నాకి ఇట్లా సంగతి, మరి డ్యూటీ కావాలి లోకల్ లోకల్లా లాంగ్ కూడా పోతే కుదరతలేదు, ఇక చెప్పిన లాంగ్ మనకు మా చేపల బండి కానీ కొబ్బరికాయల బండి కానీ బాగా లాంగ్ అయిపోతుంది, లోకల్ లోకల్ చూసుకుంటే బెటర్ అని చెప్పేసి అని ఇక ఇంటికాడ కూడా ఒప్పుకొని ఉండే. ఇక దాని గురించే లడ్డన్న దగ్గరకు వచ్చి మాట్లాడినా. అయితే దీనికంటే ముందు ఏం చేసినంటే ఈ ప్రైవేట్ బస్సులు ఉంటాయి కదా, మన ఏంటంటే సంస్థ వెహికల్ కాకుండా ప్రైవేట్ వెహికల్ హయ్యర్ బస్సులు అని చెప్పేసి అంటారు. దాని మీద మాట్లాడుకుందాం మంచిగానే ఉన్నదని చెప్పేసి అని దాన్ని కూడా ఓ మామూలు ప్రాసెస్ లేదు, హైటు మెడికల్ ఇది అది డూమ్ డౌన్ చూసుకొని ఓ చాలా ఉన్నాయి. పోతా పోతా అంటే ముందు దాన్ని ట్రై చేసిన, ఈ మూడు నెలలు వేస్ట్ అయిపోయింది. దానికోసమే ఇన్కమ్ సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్, లైసెన్స్ మీద మనకు క్లియరెన్స్, ఏమైనా కేసులు ఉన్నాయా ఇది అది మొత్తం కనుక్కోర్రా మన అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత మెడికల్కి పంపించిళ్ళు. మెడికల్కి పోయిన తర్వాత అక్కడ కచక్కం అనిపించిల్లు. ఎట్లా అంటే మనకు హైట్ లేదు, మనం ఉన్నదే దేడ్ ఫీట్ కదా, హైట్ లేదు, ఇక రిజెక్ట్ అయిపోయింది. ఇక దానికోసం రెండు వేలు పెట్టి కుట్టించిన ఇది షర్టు ప్యాంటు చొక్కా, అది రిజెక్ట్ అయిన తోటి ఇక కుదరదు. ఒక ప్లాన్ ఉన్నది భవిష్యత్తులో దేవుని దయ వల్ల సంక్రాంతి తర్వాత లేకపోతే ఒక మినిమం ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్ తర్వాత ఒక మంచి ఆలోచన ఉన్నది. ఇక దేవుని దయ వల్ల అది నెరవేరాలని కోరుకుంటున్నా. మరి అంతవరకు దాకా అయితే కూర్చొని తినలేం కదా, ఏ బెటర్ లోకల్ లోకల్ చూసుకుంటే బెటర్, అట్లా ఇంటికాడ చూసుకున్నట్టు ఉంటుంది, ఇక డ్యూటీ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి అని ఇక మనోడిని అప్రోచ్ అయినా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే ఇక ఇప్పుడు మనం ఎక్కింది ఎగ్జిట్ సెవెన్ షామీర్పేట, మనం పదకొండు పోవాలి.
ఇంకెంత ఇంకే ఇంకెంత దూరం ఉంటుంది నాటున్నారు
ఇప్పుడు మాటలో పడి ఏం చేసినా సిఎన్జి కొట్టించుకుందాం అనుకున్నా, రెండు పాయింట్లు ఉండే ఆడ. మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చినాం, సిఎన్జి కొట్టించుకోలేదు. ఇప్పుడు పెట్రోల్లో నడపాలి బండి. పెట్రోల్ అయితే పదమూడు కిలోమీటర్లు ఇస్తుంది, అదే సిఎన్జి అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు ఇస్తుంది బండి. మనము ఆడ దాకా పోయి రానికి ఒక ఐదు వందలు ఆరు వందలు ఖర్చు అవుతుంది. ఈ పెట్రోల్లో పోయినాం అనుకో వెయ్యి పదిహేను వందలు ఖర్చు అవుతుంది. వాళ్ళు ఎవరన్నా ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు ఇంకా కొత్త కొత్త వీడియోలు తీయాలనిపిస్తుంది.
మే రైట్.
అసలు రీచ్ పెరగట్లేదు, సబ్స్క్రైబర్లు పెరుగుతలేరు, దానివల్ల డిసప్పాయింట్ అవుతున్నాం బాగా. యూట్యూబర్లు అందరూ, ఒకరు నేను ఒక్కనని కాదు, ఎవరైనా అంతే, చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూసి మళ్ళీ వేరే వాళ్ళకి షేర్ చేసినారు అనుకో, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూసినారు అనుకో, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, వెళ్తున్నాం ఇక మేము. చలో ఆగు అడుగుదాం. ఫ్రెండ్స్, ఈ బండి పరిస్థితి అయితే మనది ఇది. అయితే ఏమైందంటే యాక్చువల్లీ రెండు లక్షల ఎనభై వేలకు ప్రీసింగ్ ఉంటుందట. ఇప్పుడైతే only engine oil, gear oil, housing oil ఇవైతే చేంజ్ చేసిర్రు. And air filter, diesel filter ఇవన్నీ ఫిల్టర్లు అయితే చేంజ్ చేసిర్రు. వాళ్ళని వచ్చి కనుక్కున్నాను ఏమేమి చేసిర్రు అన్న అంటే ఇవి చేసినామన్నా అన్నారు. అండ్ అప్ అప్గ్రేసింగ్ కూడా చేయమని చెప్పినాం, చేయమంటే ఇంకా టైం ఉన్నది, అది ఇప్పుడు కాదని చెప్పారు.
ఈ రెండు వీళ్ళకైతే మనకు ఫస్ట్ నుంచి బండి తీసుకున్నప్పటి నుంచి ప్రాబ్లం వస్తున్నది. అది ఏంది ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎయిర్ పైప్స్ ఉన్నాయి కదా, ఈ ఎయిర్ పైప్స్ అన్నీ జామ్ అయిపోయినాయంట. ఈ బ్రేక్ పడుతుంది కాకుంటే మళ్ళీ రిలీజ్ అవుతలేదు. దానివల్ల ఈ రెండు నాలుగు వీళ్ళు అయితే బాగా గరం అవుతున్నాయి. గరం అయి టైర్లు వలిగిపోతున్నాయి.
ఇక దానివల్ల డ్రమ్ము డ్రమ్ములు ఇటు, టైర్లు ఇటు, ఎయిర్ సర్క్యులేషన్ సరిగ్గా లేదనుకుంటా.
ఇట్లా దానివల్ల ఈ ప్రాబ్లం మొత్తం. అయ్యో మొత్తం బట్టలు గిట్టలు అన్నీ కట్టిర్రు. బండి పాతగా అయిపోయింది. మళ్ళీ మూడు సంవత్సరాలని ఇంకో రెండు సంవత్సరాలు కాపాడుకుంటే ఈఎంఐ అయిపోతుంది.
ఇంకో
డ్రమ్ములు డ్రమ్ కటింగ్ అండ్ లైనర్లు అయితే కొత్త చేస్తున్నాము. మన లాస్ట్ టైం మహారాష్ట్ర పోయేస్తుంటే ఈ లెఫ్ట్ సైడ్ దీనిది అయితే ఏకంగా బ్రేక్ కట్ కాడ సడన్ బ్రేక్ కొడితే దాని లోపల లైనర్లే వలిగిపోయినాయి. పలిగిపోతే అది అక్కడ ఇక ఫోన్ చేసి మాట్లాడి అక్కడ మెకానిక్ అవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ పెద్ద ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఎట్లయినా షోరూంలో ఈ వర్క్ చేపియాలని చెప్పేసి చెప్పిన. అంటే మళ్ళీ ఇక ఆయన ఏం చెప్పిండు, అన్న డమ్మీ చేసుకోరు, డమ్మీ చేసుకుంటే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ మీరు ఎట్లయినా చేంజ్ చేస్తారు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదని చెప్పిండు. ఇక అదే పని చేసే అన్న అని చెప్పేసి అది చేపించి షోరూమ్కి అయితే తీసుకొచ్చి పెట్టేసిన. నా మేబీ త్రీ డేస్ అవుతుంది. శనివారం నాడు, శుక్రవారం నాడు నైటు వీడికి షోరూమ్కి వచ్చింది. శనివారం నాడు పని కాలేదంట. ఇక సండే సండేనే ఆఫ్ ఉంటుంది. మండే రోజు నిన్న సగం చేసిర్రు, ఆయిల్ చేంజ్లు ఇట్లా అన్నీ చేంజ్ చేసిర్రు. ఇప్పుడు మనకు లైనర్లు ఇవన్నీ ఇయ్యలే చేస్తుర్రు. బండి అయితే మొత్తం పొక్కలు పడిపోయింది. ఓ నాలుగైదు సంవత్సరాల బండి లెక్కలు అయిపోయింది. ఎంతున్నా ఓనరు ఉండి చూసుకున్న దానికి డ్రైవరు చూసుకున్న దానికి ఇదే తేడా. మనకి ఇంకో మెయిన్ ప్రాబ్లం ఇది ఏమిటంటే, ఇక్కడ రండి, వీడొక సెన్సార్ ఉన్నది. ఈ సెన్సార్ ఈ సెన్సార్ ఎప్పుడు తీసినట్టున్నారు, సరిగా పెట్టలేదు. ఇది వైబ్రేషన్కు మళ్ళీ ఊడిపోతుంది. ఊడిపోవడం వల్ల పికప్ తక్కువ అవుతుంది, మళ్ళీ మైలేజీ తక్కువ ఇస్తుంది. అంటే తాగుడు డీజిల్ ఎక్కువ తాగుతుంది, పికప్ పడిపోతుంది, బండి సరిగ్గా ఉరకట్లేదు. దాన్ని
బయట నుంచి చూస్తే అది ఎట్లున్నదంటే చూడడానికి అది ఇరిగిపోయింది అన్నట్టుగా ఉన్నది.
చిన్న కప్లర్ మనకు వారంటీ కూడా రాదు. ఇది వచ్చేసి దీని కాస్ట్ ముప్పై ఆరు వేలు ఉంటుందంట షోరూంలో. కాకుంటే ఇది ఒకటి కప్లరు కప్పు మార్చుకుందామంటే ఇది కాదంట, మొత్తం ఈ అసెంబ్లీ ఉన్నది కదా, ఈ అసెంబ్లీ మొత్తం చేంజ్ చేయాలంట.
ఎంత అంటే దాని కాస్ట్?
ముప్పై ఆరు వేలు ఉన్నది.
షబ్బాష్ బేటా,
ముప్పై ఆరు వేలు అంటే మనకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈఎంఐ పోతుంది.
పోతుంది.
ఇది ఒకటి వేపియాలి. ఇప్పుడు దగ్గర దగ్గర ఎంత అవుతుందో మనం ఈ బండి చేయించినందుకు గట్టినే అవుతుంది, లక్ష రూపాయల దాకా అవుతుంది మ్యాక్సిమం. ఈ కరువు కాలంలో అదొక లక్ష బొక్క. మళ్ళీ ఇప్పుడు పోవంగానే మళ్ళీ టైర్లు వేయాలి. డమ్మీలకు మంచిలో జర వాంటెడ్ ఉన్నాయి, హౌసింగ్లకు ఉన్నాయి, ఫ్రంట్లకు ఉన్నాయి, కాకుంటే డమ్మీలకు లేవు. ఆ డమ్మీలకు అయితే మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. ఈ ట్రిప్పుతోని వేసి పంపించాలి. నిన్ననే వన్ ఫోర్ ఫైవ్ నైన్కి నాలుగు జతలు, ఒక వన్ వీక్ బ్యాక్ రెండు జతలు వేసిన, నిన్న రెండు జతలు వేసిన, చేసి మహారాష్ట్ర పంపించినాం. మొన్న వినయ్ పోయిండు. ఇప్పుడు ఇక రమేష్ అన్న ఈ బండి మీద ఒక ట్రిప్ పోయి ఇసుక వేసుకొచ్చి కాల్ చేసి టైర్లు వేసుకొని అన్న కూడా గోళీలోకి వెళ్ళిపోతారు. మహారాష్ట్ర నుంచి షాద్ నగర్ అండ్ చేగుంటకి ఇప్పుడు ఈ ప్రజెంట్ అయితే బండ్లు ఇటు నడుస్తున్నాయి. అంటే ఇది ఒకటే ఆప్షన్ ఉన్నది. అండ్ లైన్ అంటే ఇక మనం లైన్ ఇప్పుడు పోయే పరిస్థితి లేదు, ఆ మార్కెట్ కూడా మంచి లేదు. దానివల్ల ఇగో ఈ మూడు నెలల నుంచి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. దగ్గర దగ్గర మూడు నెలల ఈ మూడు బండ్లకు ఒక ఆరు ఆరు లక్షల దాకా టైర్లు వేయచ్చు మూడు నెలల. ఇది పలుగుతూనే ఉంటాయి. వాంటెడ్ పాత టైర్లు ఉంటాయి కదా, ఆ టైర్లు పలిగిపోతాయి, మళ్ళీ కొత్త వేస్తూనే ఉండాలి. బండి అయితే ఇది పరిస్థితి, అంత గుల్ల గుల్ల అయిపోయింది. ఆ బూడిదకి తిప్పితే ఇదంతా బాటం అంతా చెడిపోయింది. ఆ గోళీలు తిప్పితే కూడా అది కూడా జేషిప్ తోటి అన్లోడింగే. ఆ జేషిప్ ఆ పండ్లు ఉంటాయి కాబట్టి మొత్తం కింద బాటం పొక్కలు పడుతుంది. లోపలికి ఎక్కి చూద్దాం ఎట్లెట్టున్నది కథ. మొత్తం ఆయిలే ఉన్నది. అబ్బో, ఇలాంటి బండ్లు అంటే మంచిగా ఎక్కొచ్చు. ఈ టాటా బండ్లు ఎక్కాలంటే చాలా కష్టం. ఓ కొడుకు, మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇగో బండి కళ ఎట్లున్నది చూడండి. మనం కొన్నప్పుడు ఎంత మంచిగా ఉండే, మొత్తం కొత్త బాడీ క్యాపింగ్ చేయించినప్పుడు సూపర్ అంటే సూపర్ ఉండే. మళ్ళీ ఒకటి ఈ మున్నా ఉన్నాడు కదా, ఆ మున్నా ఉన్నప్పుడు అయితే బండి మంచిగా చూసుకుంటుండే. ఆయన పెళ్ళి చేసుకొని టూ త్రీ మంత్స్ నుంచి రావట్లేదు. ఇక అంతా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగానే ఉన్నది. మా ఇక ఇప్పుడు వచ్చిన డ్రైవరు మంచిగా చూసుకోవాలని అనుకుంటున్నా. ఎందుకంటే మనకు ఇన్ని యాభై అరవై లక్షలు పెట్టి బండి తీసుకొని మనం ఎక్కినప్పుడు అది మంచిగా లేకుండా గబ్బు గబ్బు ఉన్నదనుకో నచ్చది. అమ్మ యాభై లక్షలు బండి తీసుకొని మనము ఓ డ్రైవర్కి అప్ప చెప్తే బండి మంచిగా చూసుకోకపోతే ఎట్లా అనిపిస్తుంది? అది మీకే తెలవాలి. ఇవన్నీ ఇవన్నీ ఎందుకు పెట్టుకుర్రో ఏమో. పాత ఫ్యాన్ ఉన్నట్టుంది. ఫిల్టర్లకు అయితే వాటర్ పోతున్నాయి, అది ఏంది ఏం కథ అనేది చెక్ చేయమని చెప్పిన. యాక్చువల్లీ మనకు కొత్త బండ్లకైతే ఇట్లా ఇడికెంచి ఇడి దాకా మ్యాట్ ఉంటుంది. ఆ మ్యాట్ అయితే దీనికి లేదు. కొట్టిమని మా వాళ్ళకి చెప్పినా కానీ ఇంతవరకు అయితే కొట్టియలేదు. ఆయిల్ లీకేజీలు గిట్ల ఉన్నాయి, అన్నీ చూపించాలి.
ఇవే మన బండికి వచ్చిన డ్రమ్ములు అండ్ లైనర్లు. ఈ నాలుగు వీళ్ళు అయితే పోయినాయి, చేపించుకొచ్చిర్రు. ఇప్పుడు ఎక్కియాలి, ఎక్కించి బండి అయితే ఒకసారి ట్రయల్ వేయాలి. ట్రయల్ వేస్తే ఎట్లున్నది అనేది చూసి మళ్ళీ దాన్ని ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే చేస్తారు. ఇదే మన షోరూమ్. ఏ బండి అయినా మనం ఇక్కడనే చేపిస్తాం. చాలా బండ్లు ఉన్నాయి, ఎన్నిగానం బండ్లు ఉన్నాయి. మన బండికి ఆ పని అయిపోయింది. ఆ తర్వాత లాస్ట్ ఇవి ఎక్కియాలి కాబట్టి పక్కకు పెట్టేసారు బండి. మిగతా పనులు అయిపోయినాయి, ఈ పనులు మాత్రమే ఉన్నాయి.
మనకు పొద్దున నుంచినైతే ఇప్పుడైతే పంపించారు. అడుగుతూ ఉంటే షోరూంలో చాలా బండ్లు ఉన్నాయని చెప్తుర్రు. ఇప్పుడైతే పంపించి బ్రేకులు లైనర్లు అయితే ఎక్కిస్తుర్రు లంచ్ తర్వాత. అండ్ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మనం ట్రయల్ వేసి రావాలి. ఎందుకంటే ఈ రెండు ఎక్స్ఎల్ బాగా హీట్ అవుతుంది, ఎందుకో ఏమో అసలు అర్థమవుతలేదు. ఇంకేమన్నా ఈ కంప్లైంట్ కాకుండా వేరే కంప్లైంట్ ఉన్నదనుకో బండి ఇక్కడనే పెట్టి రెండు రోజులైనా సరే మూడు రోజులైనా సరే మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతనే తీసుకుపోతామని అయితే మనం బండి పెట్టేటప్పుడే చెప్పినాము. ఇప్పుడైతే డ్రమ్లు అయితే ఎక్కించిర్రు అక్కడ సైడ్, ఇక్కడ సైడ్ కూడా ఎక్కించి టైర్లు ఎక్కించిన తర్వాత ఒకసారి ట్రయల్ పోయేస్తాం. ఈ బిఎస్ సిక్స్తో వచ్చిన బాధ ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ మనం బయట చేపించనీకి ఉండదు, ఓన్లీ షోరూంలోనే చేపియాలి. మీకు ఫస్ట్లో చెప్పిన కదా మహారాష్ట్రలో పగిలిపోయినాయని, అవి డమ్మీ చేసుకొని ఈడి దాకా వచ్చినాం. ఈడి దాకా వచ్చి ఇక ఇప్పుడు కన్ఫామ్గా వేయాలంటే ఇక నాలుగు వీలే ఇప్పి చేంజ్ చేసేస్తున్నాం బ్రేక్ లైనర్లు అండ్ డ్రమ్ కటింగ్. ఈ డఫ్ ఆయిల్ పోసుకుంటాం ఇవన్నీ, లేకపోతే బయట పోసుకుంటే డఫ్ ఫిల్టర్లు అయితే ఖరాబ్ అయినాయట, అందుకే లోపలనే పోసుకోమన్నారు. ఆ పాత డఫ్ ఆయిల్ మొత్తం పారబోసి కొత్త డఫ్ ఆయిల్ అయితే అరవై లీటర్లు నింపినాం. టైర్లు గిట్లా అన్నీ ఎక్కించిన తర్వాత ఇంకో ప్రాబ్లం అయితే వచ్చేసింది, కొత్త ప్రాబ్లం. ఈ హ్యాండ్ బ్రేక్ ఉన్నది కదా, హ్యాండ్ బ్రేకు బండి స్టార్ట్ చేసి హ్యాండ్ బ్రేక్ తీస్తే ఈ లైనర్ అయితే రిలీజ్ అవ్వట్లేదు. మళ్ళీ ఇది ఊడదీసి చెక్ చేసుకొస్తామని అయితే ఊడదీస్తుర్రు. ఇది మళ్ళీ ఇప్పుడు మనకు కొత్త కంప్లైంట్ ఇది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇగో మనది పోయింది. ఇది ఇవి కనబడుతుంది కదా ఇక్కడ, ఇది పోయింది మనది సేమ్ ఈ క్లిప్పు. ఈ క్లిప్పు పోవడం వల్ల సెన్సారు ఊడిపోతుంది వైబ్రేట్ అయినప్పుడల్లా. దానివల్ల ఇప్పుడు కొత్త వేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ థౌజండ్ ప్రైజు. ఇది పాతది మనది, ఊడదీసిర్రు. ఇది ఏం పని చేస్తుంది అంటే మన సైలెన్సర్ హీట్ అయినప్పుడు ఈ వాల్ ఉన్నది కదా, ఇక్కడ కనబడుతుంది కదా వాల్, ఈ వాల్ అయితే ఓపెన్ అవుతుంది సైలెన్సర్ కూల్ చేయడానికి, మళ్ళీ క్లోజ్ అవుతుంది కూల్ అయినాక సైలెన్సర్.
ఇది వచ్చేసి thirty six thousand showroom price. ఒక ఈఎంఐ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది దీన్ని కొనే బదులు. ఇది మంచిగా ఉంటే మనకు.
వీడియో ఫస్ట్లో మీకైతే ఓ విషయం అయితే చెప్పిన కదా, కొత్త టైర్లు వేయాలి పగిలిపోయినాయి అని. ఇవే ఈ డమ్మీ టైర్లు అయితే రెండు ఉన్నాయి కదా, ఆ డమ్మీ టైర్ల మధ్యలో ఒక పెద్ద రౌత్ అయితే ఇరికింది. మన డ్రైవర్ అయితే చూసుకోలేదు, చూసుకోకుండా ఒక నాలుగైదు కిలోమీటర్లు అట్లనే పోయిండు. వన్ సైడ్ ఏమో మొత్తం కోసేసి గాడిపై అయితే తుస్సుమని వెళ్ళిపోతే అప్పుడు బండి ఆపినట్టు చూసుకున్నాడట. ఏమైంది సౌండ్ వస్తుందని చూసుకుంటే అందులో పెద్ద రౌతున్నదంట. ఒక సైడ్ ఏమో పంక్చర్ అయిపోయింది, ఒక సైడ్ ఏమో కోసేసింది మొత్తం. ఈ రెండు టైర్లు అయితే దేనికి పనికిరావు. ఏమైంది ఇంకంతా కూడా చూసుకో అని అడిగితే అంత రోడ్డు బాగలేదు అందుకని నేను చూసుకోలేదని చెప్పిండు. ఏం చేయాలంటే ఏం చేయలేము, అది ప్యాచీలు వేసుకొని అయితే ఇక్కడ వరకు అయితే రా, మళ్ళీ కొత్త రెండు టైర్లు వేయాలి, మళ్ళీ యాభై వేలు బొక్క మనకు అని చెప్పి రమ్మని చెప్పింది. ఇక ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్సే నెల వరకల్లా వచ్చే వరకల్లా ఒక లక్ష రూపాయలు తయారవుతున్నాయి. ఇవి మనము ఈ బండి చూసినాం కదా, ఇప్పుడు ఒక సెన్సారు, ఇగో ఈ టైర్ అని, ఈ బ్రేక్ లైనర్ అని, ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఖర్చు మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ పొజిషన్లో ఫీల్డ్ ఎట్లున్నదంటే చారాన కూరకు బారాన మసాలా అన్నట్టు ఉన్నది ఈ ఫీల్డ్. డీడీలు పడతలేవు, బండ్లు తిరుగుతలేవు, మార్కెట్ లేదు, ఏదో ఇజ్జత్కి బండ్లు ఇప్పుడైతుంది. ఇప్పటికి కూడా మన ఈ మూడు బండ్లలో రెండు బండ్లకు ఈఎంఐలే కట్టలేదు, అంత బ్యాడ్ పొజిషన్ ఉన్నది. ఈ టైంలో కూడా ఈ బండి సర్వీసింగ్ చేపిస్తున్నారు లక్ష రూపాయలు పెట్టి. మళ్ళీ ఇంకోటి ఈ టైర్లు వేయాలి యాభై వేలు పెట్టి. అక్కడ సైడ్ టైర్లు కూడా బాగాలేవు, అవి కూడా వేయాలి ఇంకో యాభై వేలు, లక్ష రూపాయలు. ఈ బండి చేయించినందుకు లక్ష, ఈఎంఐ లక్ష, మూడు లక్షలు ఇప్పుడు ఈ నెల ఈ బండికి పెట్టడం. ఇవన్నీ ఖర్చులు చూసుకుంటే ఈ బండ్లు అమ్ముకొని సప్పుడేగా అదే బండికి డ్యూటీ చేసుకునేది నయం అనిపిస్తుంది నాకైతే. అంత ఖర్చులు అవుతున్నాయి బాగా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనది రీజనరేషన్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇగో అన్న లోపల ఉన్నాడు చూడు. అయిపోయింది అన్న, ఇంకేం ప్రాబ్లం లేదా? అయితే అప్పచెప్తున్నా. ఇక ఇప్పుడు ఈ బండి తీసుకొని పోయి అన్న జాగ్రత్తగా చూసుకో మన బండి, ఓకేనా?
ఓకే, నేను కొద్దిగా బండి కూడా అంత అంత పని చేసినాం కదా, అంత సీట్లు అది ఇది మంచిగా లేదు, లేట్ అయిపోయింది, బాగా లేట్ లేట్ అయిపోయింది. నిమ్మల నిమ్మలంగా బయలుదేరి రేపు పోరులోకి వెళ్ళిన తర్వాత బీభత్సంగా లైన్ ఉంటుందంట. ఒకసారి అయితే నేను కూడా ఒక వీడియో చూపిస్తా, ఇసుకలో కూడా ఎట్లయితుందో, మళ్ళీ క్యాబ్ని కూడా నీట్గా చదువుకునేది కూడా ఒకసారి చూపిస్తా. సరేనా, వెళ్తాం ఇక.
టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయితే అవుతుంది. ఇప్పుడు అయిపోయింది. పొద్దున వచ్చి తొందర తొందర అంటే ఇప్పుడు అయిపోయింది. ఇక ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోతున్నాం. డీజిల్ పోసుకొని పంపించాలి. బిల్లు వచ్చేసి నైంటీ సిక్స్ థౌజండ్ అయితే అయింది. ఎందుకు అయిందంటే ఈ బ్రేక్ లైనర్లు ఇట్లా అవి ఇవి వేసినామని చెప్పారు. సరే అని చెప్పి కట్టేసి ఇక బయలుదేరుతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching. Love you all. జై డ్రైవర్ అన్న, జై జవాన్, జై కిసాన్, జై హింద్.